ఈరోజు RR కాబెల్ లిమిటెడ్ కంపెనీ అనేది కొత్త ప్రొడక్ట్స్ లాంచింగ్ చేస్తున్నాం సార్. యాక్చువల్గా మేము వైర్లలో గత 40 సంవత్సరాలుగా ఉన్నామండి మార్కెట్లో. అయితే ఈ వైర్లతో పాటు అప్లయన్సెస్ సెగ్మెంట్ కూడా ఉన్నామండి. అప్లయన్సెస్లోకి వచ్చేటప్పటికి వాటర్ హీటర్స్, ఫ్యాన్స్, లైటింగు వీటిలో ఉన్నాము. వీటిలో కొత్త ప్రోడక్ట్ ఇప్పుడు ఏంటంటే మనకి సీజన్ స్టార్ట్ అవుతుంది కదా సార్, వింటర్ సీజను. ఈ వింటర్ సీజన్లో మేము కొత్త ప్రోడక్ట్లు అనేవి లాంచ్ చేసాం sir. 5 star rated water heaters launch చేసాము. అలాగే దీంట్లో ఇన్స్టెంట్ ఉన్నాయి, స్టోరేజ్ ఉన్నాయి, గ్యాస్ గ్రీజర్స్ ఉన్నాయి. మనకి ఈ ప్రొడక్ట్స్ అనేది లాంచింగ్ చేయడం జరిగింది. RR కంపెనీ చూసుకుంటే సార్, లాస్ట్ 40 ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాం సార్ మేము. మా టర్న్ ఓవర్ వచ్చేటప్పటికి 10,000 కోట్లు టర్న్ ఓవర్ జరుగుతుందండి. ఈ టర్న్ ఓవర్ మనం 90 దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం సార్. ఈ RR కంపెనీ అనేది ఒక సెగ్మెంటే కాకుండా సార్, మేము ఎలక్ట్రిక్ బైక్స్ ఉన్నాయి RRలో, అలాగే పార్కింగ్ సొల్యూషన్స్ ఉన్నాయి, అరిస్ట్రోమ్ అనే మన కమర్షియల్ లైటింగ్ ఉంది. అలాగే మేము 2022లో లుమినస్ అనే కంపెనీని పర్చేజ్ చేశాం సార్. ఆ కంపెనీకి సంబంధించినటువంటి లైటింగ్, ఫ్యాను, అప్లయన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ టెక్నాలజీ మొత్తం మేము అక్వైర్ చేసుకున్నాము. మాకు RR కంపెనీకి మన దేశంలో 40కి పైగా డిపోలు ఉన్నాయి సార్. 1200 ప్లస్ సర్వీస్ సెంటర్స్ ఉన్నాయండి. మాకు సర్వీస్ ఎలా ఉంటుందంటే సార్, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ మీకు సర్వీస్ కంప్లైంట్ వచ్చినా కానీ మాకు అందుబాటులో ఉంటాం మేము. అలాగే మాకు డిపోస్ వచ్చేటప్పటికి ఓవరాల్గా ఆల్ ఇండియాలో అన్ని డిపోస్ ఉన్నాయి. ప్రతి స్టేట్లో మాకు డిపోలు ఉన్నాయి, సర్వీస్ ఉంది. అలా మన రాజధాని ఏదైతే అమరావతి మన క్యాపిటల్ ఇష్యూ అయిన తర్వాత మనం ఈ జిల్లాలో గుంటూరు డిస్ట్రిక్ట్లో మనం ఫోకస్ చేయాలనే ఉద్దేశం మీద మాకు ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ గారు YBR Mitra private limited మా డిస్ట్రిబ్యూటర్ గారు సరేనా. ఈయన ద్వారా మనం ఆల్రెడీ గుంటూరులో మేము గత 6 నెలలుగా డిస్ట్రిబ్యూషన్ YBR మిత్ర ద్వారా స్టార్ట్ చేశామండి. జిల్లా మొత్తం మీద మనకి 100 ప్లస్ ఇప్పుడు డీలర్స్ ఉన్నారు సార్. వాళ్ళ ద్వారా మనం జిల్లా మొత్తం సప్లై చేస్తున్నామండి. ఇదే కాకుండా ఏపీ మొత్తం మనకి ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా మనకి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు, డీలర్స్ ఉన్నారు, రీటైలర్స్ ఉన్నారు. అలాగే ఈ ఏదైతే మాకు ఈ సెగ్మెంట్ ఉందో RR వైర్లో మేము బాగా స్ట్రాంగ్ సార్ మార్కెట్లో. ఈ వైర్తో పాటు మిగతా ఐటమ్స్ కూడా మాకు ఉన్నాయి కదా, ఈ fan, appliances, water heater, lighting అనేది. ఈ లైటింగ్లో మేము కొత్త ప్రోడక్ట్స్ మేము లాంచ్ చేసాం సార్. మోషన్ సెన్సార్ ప్యానల్ వచ్చిందండి. జనరల్గా సెన్సార్ బల్బ్ అనేది ఉన్నాయి కొన్ని కంపెనీలో, బట్ మేము సెన్సార్ ప్యానల్ లాంచ్ చేసామండి. ఈ ప్యానల్ ద్వారా ఏంటంటే పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది సార్. జనరల్గా ఏమవుతుందంటే మనం వాష్రూమ్లో ఉండేటప్పుడు లైట్ ఆన్ చేసి మర్చిపోతూ ఉంటాం. అదే వాష్రూమ్లో మనం సెన్సార్ బల్బ్ వేసాం అనుకోండి, మనం ఉండేటప్పుడు అది ఆన్ అవుతుంది, మనం లేనప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో దానివల్ల పవర్ సేవింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది సార్. ఆ బల్బే కాకుండా మేము ప్యానల్స్ లాంచ్ చేసామండి, సీలింగ్ లైట్ టైప్ ప్యానల్స్. మార్కెట్లో మనం ఏమంటుంది, షాపుల్లో అవేర్నెస్ లేదు సార్. ఇది ఈ ప్రోడక్ట్ని మేము అవేర్నెస్ చేసి త్రూ డిస్ట్రిబ్యూటర్ ద్వారా మార్కెట్లోకి పంపించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం సార్. మా డీలర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ మీటింగ్ ద్వారా మేము ఏంటంటే మా ప్రోడక్ట్ ఏదైతే రేంజ్ ఉందో ఈ రేంజ్ అంతా మా డీలర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశం మీద మేము ఈ మీటింగ్ పెట్టుకున్నాం sir. Thank you very much sir. ధన్యవాదాలు.
యొక్క సంస్థ వైబీఆర్ మిత్ర ఎలక్ట్రికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి సంస్థ అండి. ఆ సంస్థ 3 జిల్లాల్లో వ్యాపించి ఉందండి. కృష్ణా, గుంటూరు, విశాఖ 3 జిల్లాల్లో మా యొక్క డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అనేది కొనసాగుతుంది. ఈ RR బ్రాండ్ అనేది గత 6 నెలలుగా మేము గుంటూరు జిల్లాలో రాజధాని ప్రాంతంలో చేయాలని చెప్పి ఒక పట్టుదలతో ఈ బ్రాండ్ని తీసుకుని మేము ఒక 100 రిటైల్ అవుట్లెట్స్తో ముందుకు సాగుతున్నామండి. అలాగే ఈ RRలో ఫ్యాన్స్, లైట్స్, అప్లయన్సెస్ అని 3 రేంజ్లు ఉన్నాయండి. ఈ RR అనేది స్థాపించిన సంస్థగా ఒక కేబుల్ సంస్థగా స్థాపించి ఇప్పుడు ఈ లైట్స్, ఫ్యాన్స్, అప్లయన్సెస్ రేంజ్ వరకు వచ్చింది. ఇలాగే ఇది ఎక్కడితో కాకుండా మున్ముందు కూడా ఇంకా డెవలప్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉన్నాయండి. అదేవిధంగా ఇప్పుడు మన భారత ప్రభుత్వం అనేది ఎనర్జీ ఎఫిషియన్సీతో ముందుకు ఎలా వెళ్ళాలి అనే ఆలోచనతో భారత ప్రభుత్వం అనేది ఎలా నడుస్తుందో అది దానికి తగ్గట్టుగా మా RR కంపెనీలో కూడా ప్రతి ప్రోడక్ట్ని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఎఫిషియన్సీ వచ్చేది, పవర్ కన్జంప్షన్ అనేది తక్కువ ఎక్కడ అవుతుంది ఏంటి అనేది చూసుకుని దానికి తగ్గట్టుగా ప్రొడక్ట్లు అనేది లాంచ్ చేసి కస్టమర్కి ఎంత తక్కువ రేంజ్లో మనం ఇవ్వగలం అనేది RR సంస్థ ఆలోచించి అలాంటి ప్రొడక్ట్లని, ఇన్నోవేటివ్ ప్రొడక్ట్లని లాంచ్ చేస్తుందండి. అది ఆ క్రమంలో BLDC వేగం అనే ఫ్యాన్ని కొత్తగా లాంచ్ చేశారండి. అతి తక్కువ ధరతో BLDC ఫ్యాన్లు మార్కెట్లో సహజంగా 3000, 3200 ఆ రేంజ్లో ఉందండి. మన దగ్గర వచ్చేసి 2200 నుంచి 2300 రేంజ్లో కొత్తగా వేగం అనే ఫ్యాన్ లాంచ్ చేయడం జరిగింది. అలాగే వచ్చే సీజన్ వాటర్ హీటర్ సీజన్ కాబట్టి అదేవిధంగా గ్లాస్ లైన్డ్ ప్రొడక్ట్, అలాగే గ్యాస్ గేజర్స్ కానీ ఇలాంటి రకరకాల ఇన్నోవేటివ్ వాటర్ హీటర్స్ని డెవలప్ చేసింది. ఇవన్నీ మార్కెట్లోకి తీసుకెళ్లి RR company మాకు ఎంతో సపోర్ట్ చేయడం వల్ల మార్కెట్లోకి తీసుకెళ్లి కస్టమర్స్కి అతి తక్కువ ధరతో ఎక్కువ క్వాలిటీతో మా RR product అనేది ఉంటుందండి. దీన్ని అందరూ ఆదరించి ఈ వచ్చిన రిటైలర్లు అందరూ దీన్ని చూసి దీనిలో క్వాలిటీ చూసి చాలా పాజిటివ్ రెస్పాన్స్ కూడా మాకు చాలా పాజిటివ్గా ఇచ్చారండి. అదేవిధంగా ఆర్డర్లు కూడా స్పాట్లో కూడా ఇచ్చి మాకు ఎంకరేజ్మెంట్గా ఇచ్చారండి. దీనికి అందరూ విచ్చేసినందుకు thank you so much అండి.